banglescollections. ఇదైతే ఏం చెక్కు చెదరలేదు, బాగానే ఉంది, అలా మెయింటైన్ చేస్తున్నాం అనమాట.
అట్లుంటది మనతోని.
నాకు వచ్చి థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడం అండ్ ఇయర్ రింగ్స్ చేయడం కూడా.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best.
భలే ఉన్నాయి కదా క్యూట్గా, క్యూట్ క్యూట్ క్లిప్స్. అంటే షూటింగ్లో నేను యూజ్ చేసేటప్పుడు సైడ్ బ్యాంగిల్స్ కింద యూజ్ చేస్తాను అనమాట ఇవి. ఈ రెడ్ బ్యాంగిల్కి అయితే నేనే మొత్తం డిజైన్ చేసింది.
బాగుందన్నా, నిజం బాగుంది.
సో నా అలాంటి బ్యాంగిల్స్ పిచ్చర్ ఉన్న వాళ్ళు ఇలా రకరకాలుగా కొని వేసుకుంటారు అనమాట. హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. First of all welcome to my YouTube channel mee Gowriraj. So ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్ అనమాట. సో అది ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన వ్లాగ్. అదేంటి అంటే banglescollections. సో నా దగ్గర ఉన్న బ్యాంగిల్ కలెక్షన్ నేను చూపించబోతున్నాను. అది కూడా కొంచెం, ఎందుకంటే ఎక్కువ చూపించాలంటే ప్లేస్ లేదు ప్రెసెంట్.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సో మెయిన్ కలెక్షన్స్, నాకు ఇష్టమైన కలెక్షన్స్ మాత్రమే నేను ఇక్కడంతా సెటప్ చేశాను. సో ఈ కలెక్షన్స్ అన్నీ దీనికి ఒక మెమరీస్ ఉన్నాయి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీకు కావాలంటే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఇస్తాను, వాళ్ళ దగ్గర మీరు చూస్ చేసుకొని పర్చేస్ చేయొచ్చు. సో కొన్ని కస్టమైజర్ కూడా చేయించుకున్నాను బ్యాంగిల్స్, అవన్నీ మీ అందరికీ చూపించేస్తాను. సో ఆలస్యం చేయకుండా వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం రండి. సో ఫస్ట్ మీ అందరికీ కస్టమైజ్డ్ బ్యాంగిల్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది Gowriraj అని చెప్పి స్పెషల్గా కస్టమైజ్ చేసుకున్నాను అనమాట బ్యాంగిల్స్ ఇవి. బిఫోర్ వ్లాగ్ వచ్చేసి ఆ అమ్మవారి ఫెస్టివ్ ఉంది కదా, ఆ వ్లాగ్లో అయితే ఈ బ్యాంగిల్స్ నేను వేసుకున్నాను అనమాట. చాలామంది అడిగారు ఎక్కడ తీసుకున్నారు అని. సో నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే నేను ట్యాగ్ చేశాను ఎక్కడ చేయించాను అనేది, మీరు ఒకసారి చెక్అవుట్ చేసేయండి. యాక్టర్స్ Gowriraj అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్ పేజ్. సో చూసారా, అంటే యాక్చువల్లీ ఇది పెద్ద సెట్ అనమాట టూ హ్యాండ్స్కి, ఇప్పుడు పట్టుకోలేకపోతున్నాను.
ఇది ఒక సింగిల్ బ్యాంగిల్ అయితే చూపిస్తాను. సో గౌరీ రాజ్, సో నాది మా హస్బెండ్ది మిక్స్ ఉన్న బ్యాంగిల్ అనమాట. ఇలా మొత్తం థ్రెడ్ బ్యాంగిల్స్ ఇవి. దీనికి ఇట్లా సెట్స్ అనమాట, మొత్తం సెట్ ఇచ్చారు. కస్టమైజ్డ్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇప్పటికీ ఒక ఎయిట్ నైన్ మంత్స్ అవుతుంది ఇది. ఇదైతే ఏం చెక్కు చెదరలేదు, బాగానే ఉంది, అలా మెయింటైన్ చేస్తున్నాం అనమాట.
అట్లుంటుంది మనతోని.
థ్రెడ్ బ్యాంగిల్స్ ఎప్పుడు కూడా వాటర్లోని తడిపితే అది ఏమవుతుందంటే విడిపోతుంది థ్రెడ్ అనేది. దీంట్లో కూడా కొన్ని బ్యాంగిల్స్ నేను కూడా కస్టమైజ్డ్ చేసినవి ఉన్నాయన్నమాట, నేను చేసినవి కూడా ఉన్నాయి. నాకు వచ్చి థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడం అండ్ ఇయర్ రింగ్స్ చేయడం కూడా.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best.
So next వచ్చేసి కడా బ్యాంగిల్స్. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇవి కూడా నేను సెలెక్టెడ్గా సెలెక్ట్ చేసుకున్న కలర్స్ అనమాట. ఒకటి green and pink two in one bangle and ash colour, and ఇంకొకటి వచ్చేసి రెడ్. మనకి రెడ్ అంటే సారీసు డ్రెస్సెస్ అన్నిటి మీదకి వెళ్ళిపోతుంది కాబట్టి తీసుకున్నాను. అండ్ అలాగే పింక్ కలర్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి కదా క్యూట్గా. నాకు బాగా నచ్చింది అనమాట. సింగిల్ బ్యాంగిల్, ఒక సింగిల్ బ్యాంగిల్ పెట్టేసుకొని వాచ్ పెట్టుకొని మనం చక్కగా రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా నేను ఇవి కూడా ఆమె దగ్గరే కస్టమైజ్డ్ చేశాను. ఇవన్నీ కావాలంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే కంపల్సరీ ఉన్నాయి ఇవన్నీ, ఒకసారి చెక్ చేయండి. చాలా బాగా కస్టమైజ్డ్ చేసి ఇచ్చారనమాట ఇవి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇంకా ఇది ఓపెన్ కూడా చేయలేదు నేను, ఓన్లీ వన్ సింగిల్ సెట్టే ఓపెన్ చేసి యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా అలాగే ఉంది. సో ఇది వచ్చేసి టూ టూ బ్యాంగిల్స్ ఇట్లా టూ హ్యాండ్స్కి వస్తాయి అనమాట. అన్ని ఫస్ట్ అయితే థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే నేను చూపించేస్తున్నాను. సో ఇది ఒక సెట్, ఇది థర్డ్ వన్. అంటే ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఒకళ్ళ దగ్గరే నేను కస్టమైజర్ చేయించుకున్నాను బ్యాంగిల్స్. సో ఇది కూడా టూ హ్యాండ్స్కే చేశారనమాట. కనిపిస్తుందా ఇది? ఇది ఏమంటారు, ఏ కలర్ ఇది? లైక్ చిలకాక పచ్చ, ఎస్ చిలకాక పచ్చ అండ్ నేవీ బ్లూ అనమాట. మ్యాక్సిమం కొంచెం మిక్స్డ్గా నేవీ బ్లూ ఉంటాయి, because of కొంత ఒక్కొక్కరు ఒక్కొక్క పేజ్ నుంచి తీసుకున్నాను కాబట్టి. సో ఈ డిజైన్ కూడా అసలు చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, చాలా బాగుంది ఇదైతే. సో ఇది బేబీ పింక్, వేసుకొని చూస్తే మనకు అనేది లుక్ తెలుస్తుంది, ఇలా చూపించేస్తే ఏం తెలియదు అనమాట. నాకైతే ఇవి కూడా బాగా నచ్చాయి. ఇవన్నీ నేను చూస్ చేసుకున్న కలర్స్ కానీ కాంబినేషన్ కానీ ఇలా కావాలి ఇలా, ఎందుకంటే నాకు బ్యాంగిల్స్ తయారు చేయడంలో కొంచెం అయితే నాలెడ్జ్ ఉంది. So thread bangles ear rings చెప్పాను కదా నేను తయారు చేసేదాన్ని అని. సో మా మమ్మీకి కానీ అక్కకి కానీ గిఫ్ట్ కూడా చేశాను ఒకప్పుడు. సో ఇప్పుడు అంటే టైం లేక చేయట్లేదు కానీ ఇదిగోండి ఎంత బాగుంది కదా, చాలా క్యూట్గా ఉంది కదా కలర్ కాంబినేషన్. యాక్చువల్లీ ఇది నాకు దగ్గర లేదని చెప్పి నేను స్పెషల్గా చేయించుకున్నాను అనమాట. ఇది ఇలాంటి బ్యాంగిల్స్ కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా ఉంటే ఒకసారి చెక్ చేసేసేయండి. సో ఇది కూడా అంతే, pearls and red stone with mixing. ఇది కూడా చాలా క్యూట్గా అనిపించింది నాకు కూడా. ఇది ఫస్ట్ అంటే ఇది చూడగానే బాగా అట్రాక్ట్ అయ్యాను, అంటే ఈ డిజైన్ అనేది నాకు లేదు, మధ్యలో కూడా ఇట్లా డిజైన్ వచ్చింది. సో ఇది సింగిల్ బ్యాంగిల్ కింద కూడా యూజ్ చేయొచ్చు అనమాట. పర్పుల్ భలే ఉంది పర్పుల్ అయితే. ఇది మొత్తం కొంచెం పర్పుల్ కలర్ అండ్ థ్రెడ్ కూడా పర్పుల్ యూజ్ చేశారనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, ఇలాంటి శారీ మ్యాచింగ్స్ ఉంటే మనము ఒక్కొక్కటి డిఫరెంట్గా పెట్టేసుకుంటే శారీస్కి ఎక్కడైనా టక్మని మనం వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట, శారీస్ మ్యాచింగ్ ఉంటే. సో అందుకనే నేను ఒక్కొక్క కలర్ ఒక్కొక్క శారీకి అని చెప్పేసి ఇలా సపరేట్ నేను చేసి పెట్టేసుకున్నాను. సో ఇది కూడా బాగుంది కదా, మొత్తం pearl and lavender colour, lavender colour వచ్చేసి మొత్తం థ్రెడ్తో చేశారనమాట ఈ బ్యాంగిల్స్. సో ఇవి చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే స్టోన్స్ ఊడిపోతూ ఉంటాయి అనమాట. మనం ఎలా పడితే అలా లాగేసి తర్వాత మన వాటర్లో డిప్ చేస్తే మాత్రం స్టోన్స్ అయితే ఉండవు. ఇది కేర్ఫుల్గా యూజ్ చేసుకోవాలి. బట్ కొన్ని స్టోన్స్ ఊడిపోయినా కూడా నేను మళ్ళీ నేను గమ్తోని, నా దగ్గర గ్లూ ఉంది. సో గమ్ అంటే ఫెవిక్విక్ కాదు, గ్లూ అనమాట. సో దీనికి బ్యాంగిల్కి గ్లూ ఉంటుంది కదా, అది తీసుకొని నేను స్టిక్ చేసేసుకుంటాను. సో ఇది కూడా. సో చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా కొన్ని బ్యాంగిల్స్, జ్యువెలరీ కలెక్షన్స్ అలా ఇలా అని. సో మీకు ఏ కలెక్షన్స్ కావాలో నాకు ఒకసారి పింక్ చేయండి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ. నేను కలెక్షన్స్ అయితే మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తాను. సో ఇది వచ్చేసి ఇది separate yellow and pink combination అనమాట. సో నేను ఇవన్నీ బాక్స్లో నుంచి సెటప్ చేశాను, బట్ ఇవన్నీ మీ అందరికీ చూపించాలని చెప్పేసి ఇలా డెకరేషన్ చేశాను అనమాట. ఇవన్నీ చూపించినప్పుడు బాగుంటాయి, సర్దుకున్నప్పుడు ఇంకా బాగుంటాయి. అప్పుడు తీయాలి వీడియో, చాలా బాగుంటుంది. ఇవి కూడా అన్ని థ్రెడ్ బ్యాంగిల్సెస్. ఇవి ఏంటంటే సింగిల్స్ ఉన్నాయి అండ్ సింగిల్ స్టోన్స్ ఉన్నాయి. ఇది మాత్రం నేనే చేసా, నేను చేసినవి ఇందులో మిక్సప్ అయిపోయినాయి అనమాట. యా దొరికింది ఇది ఇది ఇవి నేను చేసిన బ్యాంగిల్స్. మరి మామూలుగా ఉండే మన టాలెంట్. యా ఇదిగో సింగిల్ బ్యాంగిల్స్ అండ్ ఇలా ఇలా సింగిల్ బ్యాంగిల్ కూడా నేనే చేశాను అనమాట ఇది. సో ఇది పెద్ద బ్యాంగిల్స్ మమ్మీకి వచ్చేసి బ్లాక్ కలర్ చేశాను, white and black. So same sister కూడా అవే చేశాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చేసి తను గిఫ్ట్ చేశాను అనమాట అక్కకి. కొన్ని ఎంటీగా ఉంచేసాను, ఎందుకు అంటే ఇవి ఎంటీగా అంటే సడన్గా అంటే ఇలాంటి మధ్యలోకి ఇలా వేసుకోవడానికి ఉంటుంది, చూపిస్తాను. ఇలా మధ్యలోకి వేసుకుంటే ఒక డిజైన్ లాగా ఉంటుంది, అంటే మిక్సప్ లాగా మిక్సప్ చేస్తాం కదా అన్ని బ్యాంగిల్స్. సో ఇది మీకు ఇంకొకటి చూపించాలి, cute cute clips, sari pins and clips. ఇవి కూడా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి వచ్చాయి అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి, దాచుకున్నాను. ఇవన్నీ యూజ్ చేయను నేను, ఎప్పుడైనా ఫంక్షన్ ఉంటే అప్పుడు యూజ్ చేస్తాను. ఎందుకంటే యూజ్ చేస్తే ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత ఇలా తీసి ఇలా పడేస్తాం కదా, పోతాయి అనమాట. అందుకే నాకు భయం వేసి నేను దాచుకుంటున్నాను ఇవన్నీ. చూసారా క్యూట్ క్యూట్ క్లిప్స్ అనమాట ఇవన్నీ. ఇది కూడా అంతా స్టోన్తోనే మనకి ఆ గ్లూ ఉంటుంది, ఇంట్లో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి అది ఎలా ప్రిపేర్ చేయాలో కూడా మీ అందరికీ చూపిస్తాను నేను. థ్రెడ్ బ్యాంగిల్స్ చాలా ఈజీ అనమాట. థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఇయర్ రింగ్స్ ఎలా ప్రిపేర్ చేయాలి అని అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను మీ అందరికీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మీ అంటే ఒక్క దగ్గర తీసుకున్నావు కాదు, మమ్మీ షాపింగ్కి వెళ్ళినప్పుడు కొంటుంటుంది, తర్వాత నాకు కనిపిస్తే నేను కొంటుంటా. సో అలా తీసుకున్నావు అనమాట పల్స్ బ్యాంగిల్స్. సో ఇవి ఏంటంటే షూటింగ్లో నేను యూజ్ చేసేటప్పుడు సైడ్ బ్యాంగిల్స్ కింద యూజ్ చేస్తాను అనమాట ఇవి. మీరు మళ్ళీ సీరియల్లో చూస్తుంటే బ్యాంగిల్స్ ఎక్కువ వేస్తుంటాను నేను అందులోని. సో ఆ బ్యాంగిల్స్ ఇవన్నమాట అన్నీ మిక్స్ చేసేసి ఇట్లా మిక్స్ చేసేసుకొని ఆల్ మిక్స్డ్ అనమాట. ఇవి వచ్చేసి మెటల్ మెటల్ బ్యాంగిల్స్, గాజు గాజులు కాదు. సో ఇవన్నీ మెటల్ బ్యాంగిల్స్ అనమాట. ఇలా చాలా సెట్స్ ఉన్నాయి నా దగ్గర మెటల్ బ్యాంగిల్స్. అండ్ అలాగే మన దగ్గర మట్టి గాజులు ఉన్నాయి, గాజు గాజులు ఉన్నాయి. నేను ఒక వ్యాపారం పెట్టుకుంటా, గాజు గాజుల వ్యాపారం. సో చూసారా, ఇలా మనం షూటింగ్లోని మిక్స్ చేసుకొని పెట్టేసుకుంటాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి my favourite bangle. ఇది గోల్డ్ కాదు, వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్ అనమాట. సో సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటే గోల్డ్ లాగానే అనిపిస్తుంది. ఇది ఇది మా మమ్మీ ఫేవరెట్, ఇది మా మమ్మీ కొనిచ్చింది అనమాట నాకు. సో ఇలా వేసుకుంటే కడియం అనమాట. I think ఇది త్రీ ఫైవ్ ఎంతో ఉండే అనమాట, ఫోర్ కరెక్ట్గా నాకు ఐడియా లేదు. ఇది వన్ గ్రామ్ గోల్డ్. ఇది మీకు వన్ గ్రామ్ గోల్డ్ కూడా ఉన్నాయి, సపరేట్గా వ్లాగ్ చేయమంటే అవి కూడా నేను వ్లాగ్ చేస్తాను.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అండ్ ఈ బ్యాంగిల్స్ సెట్ అనమాట. ఇవి ఇది ఏమంటారు స్టోన్స్, ఇది కూడా వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. అండ్ పర్ల్స్, ఇది మధ్యలోని నీలం స్టోన్ అంటారు కదా, సో అవి అనమాట. ఇవి ఇవి కూడా సింగిల్ సింగిల్ బ్యాంగిల్, మనం చక్కగా నీట్గా సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసేసుకొని హ్యాపీగా రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు. చూసారా, ఇలా మామూలుగా ఇక్కడ పెట్టడానికి ప్లేస్ లేక ప్లేట్ తెచ్చుకొని ప్లేట్లో సర్దుకున్నాను అన్నీ.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
మళ్ళీ ఏంటంటే ఇప్పుడు వీడియో తీసినప్పుడు బాగుంటుంది, వీడియో అయిపోయిన తర్వాత ప్యాక్ చేసుకుంటాం కదా, అప్పుడు ఉంటుంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
సో ఇవి ఆల్రెడీ మీరు ఇన్స్టాగ్రామ్లో చూసి ఉంటారు, చూడకపోతే చూడండి. మంచి కస్టమైజ్డ్ బ్యాంగిల్స్ అనమాట ఇవన్నీ. ఈ కలర్ కాంబినేషన్ నేను టూ టూ తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర కడా బ్యాంగిల్స్ ఉన్నాయి, అలాగే టూ హ్యాండ్స్కి తగ్గట్టు బ్యాంగిల్స్ కస్టమైజ్ చేసుకున్నాం కాబట్టి సింగిల్ బ్యాంగిల్స్ కూడా ఉండాలని చెప్పి ఇలా కలర్ కాంబినేషన్ రెడ్, పర్పుల్, చాలా కాంబినేషన్ ఉంది. బేబీ పింక్ చూసారు, ఇందాక చూసారు కదా ఈ బేబీ పింక్. సో ఈ సెట్ ఉందని చెప్పి ఇలా టూ టూ బ్యాంగిల్ తీసుకున్నాను అనమాట, one one bangle. So single hand అలా వన్ హ్యాండ్కి వన్ బ్యాంగిల్ వేసుకొని వెళ్ళిపోవడానికి చాలా ఈజీగా ఉంటుందని. సో కాలేజ్ అమ్మాయిలకి చాలా యూజ్ అవుతుంది ఇలాంటి బ్యాంగిల్స్. అండ్ ఇది వచ్చేసి థ్రెడ్ లక్ష్మీదేవి అనమాట. సో మొత్తం థ్రెడ్, మొత్తం లక్ష్మీని, లక్ష్మీ కాసు ఉంటుంది కదా బిళ్ళలు, అవి అతికించారు. ఇది గోల్డ్ అయితే కాదు, థ్రెడ్తో చేసినవి అనమాట. గోల్డ్ కావాలంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా గోల్డ్ బ్యాంగిల్స్. సో నేను మీకు చెప్పాను కదా నేను కస్టమైజర్ చేశానని. సో అవైతే ఇవి కొన్ని మిక్సప్ అయిపోయినాయి, ఎక్కడెక్కడో ఉన్నాయన్నమాట, కనిపించట్లేదు. ఈ రెడ్ బ్యాంగిల్కి అయితే నేనే మొత్తం డిజైన్ చేసింది.
బాగుందన్నా, నిజం బాగుంది.
అండ్ ఈ ఎల్లో కాంబినేషన్ ఒకటి, యాక్చువల్ వేరే ఉండే కనిపించట్లేదు, కొన్ని బ్యాంగిల్స్ ఎక్కడ పెట్టేశానో గుర్తు రావట్లేదు. ఇలా అండ్ ఎల్లో అండ్ పింక్ తీసుకున్నాను అనమాట, ఎప్పుడైనా రెండు కాంబినేషన్ ఉంటే వేసుకోవడానికి బాగుంటుంది అని. ఓకే, సో అందరికీ favourite colour black, so black కూడా టూ తీసుకున్నాను. యాక్చువల్ బ్లాక్ ఉండాలి, కనిపించట్లేదు అది ఎక్కడుందో. ఓకే, ఇలా వన్ వన్ కలరు, ఇందులో ఏ కలర్స్ బాగున్నాయో నాకు చెప్పండి.
ఓకేనా? ఇలా వన్ వన్ కలరు, ఇలా త్రీ, ఇలా pink, blue and two two అన్ని గ్రీన్, అన్ని టూ టూ చేయించుకున్నాను. దాని బదులు మీరు ఇలా చూసేయడం బెటర్ అనమాట. అండ్ ఇంకొకటి ఫేవరెట్ బ్యాంగిల్ ఏంటంటే ఈ కలర్ కాంబినేషన్ మొత్తం ముత్యాలు వచ్చింది, చిన్న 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 ముత్యాలు అంటారు కదా, స్టోన్ ముత్యాలు. సో అది వచ్చి మధ్యలోని ఇలా వైర్ వచ్చిందనమాట మనకి. చాలా బాగుంది ఇదైతే, చాలా క్యూట్గా ఉంది. సో ప్రతిదీ నేను సెలెక్ట్ చేసుకున్న బ్యాంగిలే, నేను సెలెక్ట్ చేసుకుని నేను కస్టమైజర్ చేసుకున్న బ్యాంగిల్స్ అనమాట. సో ఇవి వచ్చేసి గాజు గాజులు అనమాట. ఇవి ఎక్కడ తీసుకున్నామంటే అమీర్పేటలో తీసుకున్నాను. ఇవి వచ్చేసి డజన్ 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 ఎప్పుడు నాకు టూ డజన్స్ పడతాయి అనమాట. టూ టు త్రీ డజన్స్ పడతాయి నాకు బ్యాంగిల్స్ అయితే, నిండుగా వేసుకుంటాను నేను బ్యాంగిల్స్. సో ఇది వచ్చేసి ఇవి ఇలా తీసుకున్నాం అనమాట. యాక్చువల్ మీకు కొంచెం కొంచెం శాంపిల్ చూస్తుంది. ఈ డిజైన్స్ అయితే నాకు బాగా నచ్చాయి. ఇవి అయితే అమీర్పేటలో తీసుకున్నాను నేను. సో అక్కడ కలెక్షన్స్ బాగుంటాయి అమీర్పేటలో, టెంపుల్ దగ్గర ఉంటుంది అనుకుంటా, చాలా బాగుంటాయి కలెక్షన్స్ అక్కడ, నాకు బాగా నచ్చుతుంది. సో ఇవి వచ్చేసి మమ్మీ వన్ గ్రామ్ గోల్డ్ స్టోర్లో తీసుకుందనమాట. పర్ల్స్, ఒరిజినల్ పర్ల్స్ అని అమ్ముతారు కానీ ఇది ఒరిజినల్ కాదో నాకు తెలీదు. ఇక్కడ మన అమీర్పేటలోనే ఉంటాయి కదా స్టోర్స్, అక్కడ తీసుకుంది మమ్మీ. సో నెక్స్ట్ వచ్చేసి ఈ కడా bangles, black and white stone kada bangle, చాలా బాగుంటుంది ఇది. మనం మంచి పార్టీ వేర్కి యూజ్ చేయొచ్చు అనమాట. కొంచెం లూజ్ అనిపిస్తుంది కానీ మా మమ్మీ ఇది తీసుకుంది. ఇది ఇలా కొన్ని బ్యాంగిల్స్ అయితే మా మమ్మీ తీసుకుంది, నాకు అంత ఐడియా లేదనమాట. వెళ్ళినప్పుడల్లా షాపింగ్కి వెళ్ళినప్పుడల్లా తెచ్చేస్తుంది, బట్ మనకి వెళ్ళేంత టైం ఉండదు కదా. సో ఇది వచ్చేసి కడా బ్యాంగిల్. సో అలాగే ఇలా రెండు అనమాట. ఇది మాత్రం చార్మినార్, ఇది ఎక్కడ కొన్నది గుర్తులేదు కానీ ఓల్డ్. ఇదైతే చార్మినార్, మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది చార్మినార్ మోడల్, చాలా బాగుంటాయి అక్కడ చార్మినార్లో కూడా. సో బ్యాంగిల్స్ ఇది ఒకటి సింగిల్ బ్యాంగిల్ అనమాట, డబుల్ ఉంది, పోగొట్టాను ఎక్కడ, బాగుంటుంది ఇది కూడా డిజైను, పోగొట్టేశాను నేను అది. సో ఇది వచ్చేసి క్లిప్పింగ్ మోడల్, ఇది ఇలా వస్తుంది. ఇది కూడా వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. చక్కగా ఇలా పెట్టేసుకొని కంకణం లాగా ఉంటుంది, లైక్ గోల్డ్ కన్నా చాలా బాగుంటాయి ఇలాంటి మోడల్స్ అయితే. సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కొన్ని అయితే నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదన్నమాట స్టోన్స్. ఇలాంటివి నేను తిరుపతిలో తీసుకున్నాను, మా ఆడపడుచులకి మా అత్తయ్య వాళ్ళకి తిరుపతిలో తీసుకొచ్చాను అనమాట ఈ బ్యాంగిల్స్. సో ఇవైతే ఓపెన్ చేయలేదు, ఇవి కూడా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ స్టోన్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ టైప్లో చూపిస్తాను. ఇది చూసారా స్టోన్స్, మొత్తం స్టోన్సే. ఇవి థింక్ థింక్ చార్మినారా, I don't know. Mummy almost సగం అంతా అమ్మనే కొంటుంది అనమాట, అందుకే నేను టక్కుమని చెప్పలేను, కానీ మోడల్ నచ్చి నేను అలా పెట్టేసుకుంటాను ఇంకంతే. సో సిల్వర్లో చూద్దాం ఇప్పుడు. ఎంత బాగుందో కదా, ఇలా నాకు చూపి చూస్తే ఇలా వేసుకోవాలనిపిస్తుంది అనమాట బ్యాంగిల్స్. వావ్, ఇది అందరూ బ్లాక్ అనుకున్నారు, కాదు నేవీ బ్లూ నేను వేసుకుంది. మళ్ళీ బ్లా బ్లాక్ బ్యాంగిల్స్ వేసుకోకూడదు కదా పెళ్ళైన వాళ్ళని క్వశ్చన్ చేయకండి దయచేసి. ఇది బ్లాక్ కాదు నేవీ బ్లూ అనమాట. మీకు కెమెరాలో బ్లాక్ లా కనిపిస్తుంది ఏమనుకోకండి. ఇది వచ్చేసి సిల్వర్. సిల్వర్ చాలా ఉన్నాయి, బట్ కొన్ని మాత్రమే చూపిద్దామని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. సో కొంచెం ఇది డార్క్ సిల్వర్, ఇది డార్క్, ఇది కలర్ షేడ్ అవ్వలేదు, ఇది ఇలాగే ఉంది, ఇలాగే తీసుకున్నాను. ఇది కూడా ఇది కొంచెం వైట్ ఉందన్నమాట. ఇది I think so Ameerpet అనుకుంటా, అమీర్పేటలోనో ఆన్లైన్లోనో తీసుకున్నాను, ఏదో గుర్తులేదు నాకు. సో ఇవి ఇవి కూడా చాలా బాగుంటాయి. నాకు వన్ గ్రామ్ జ్యువెలరీ కొంటున్నప్పుడు రెగ్యులర్గా నేను ఎక్కడైతే బేగం బజార్లో తీసుకుంటానో వాళ్ళు నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట ఈ బ్యాంగిల్స్. సో చాలా బాగున్నాయి బ్యాంగిల్ అయితే. నాకు తెలిసి ఇది three hundred four hundred set ఈ టూ అనమాట. మా నేను అంత పర్చేస్ చేశాను కదా నాకు, సో అందుకని చెప్పేసి ఇంత గిఫ్ట్ ఇచ్చారనమాట. టూ బ్యాంగిల్స్. ఈ షేడ్ కూడా పోలేదు, బాగున్నాయి ఒరిజినల్గా క్వాలిటీ. ఇవన్నీ స్టోన్ బ్యాంగిల్స్. ఇవన్నీ నాకు తెలిసి అమ్మనే కొన్నింది చార్మినారో అమీర్పేట. సో మ్యాక్సిమం మనకి బ్యాంగిల్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే చార్మినార్ అనే చెప్పాలి, మంచి మంచివి. సో చార్మినార్ అందుబాటులో లేనప్పుడు మనకి దగ్గరలో ఉన్నది అమీర్పేటే కదా. సో ఇక్కడ పర్టికులర్ అని ఏం లేదు, మనకి ఎక్కడ కనిపిస్తే రోడ్డు మీద ఎక్కడ బాగుంటే బ్యాంగిల్స్ అక్కడ తీసేసుకోవడమే అనమాట. పర్టికులర్గా ఇక్కడే తీసుకోవాలని ఏం లేదు. సో ఇది వచ్చేసి one gram gold. And next వచ్చేసి ఈ బ్యాంగిల్స్. ఇవి నేను తిరుపతిలో తీసుకున్నాను. ఒకటి ఆల్రెడీ ఎక్కడో పెట్టాను అనమాట, పోలేదు, పెట్టాను, మిక్స్ చేయలేదు అంతే. సో ఇవి కూడా నేను తిరుపతిలో తీసుకున్నాను ఈ డిజైన్ కూడా. సో అక్కడి నుంచి నాకు బ్యాంగిల్స్ అందట్లేదని మధ్యలోకి వచ్చాను అనమాట. సో ఇవి వచ్చేసి కలంకారీ బ్యాంగిల్స్ అంటారు కదా, క్లాత్తో చేసి పంపించారు, కలంకారీ బ్యాంగిల్స్ అంట ఇవి. మధ్యలో ఇక్కడ కూడా లక్ష్మీ లక్ష్మీదేవి వచ్చారు, చుట్టూ పర్ల్స్ వచ్చినాయి బ్యాంగిల్స్. సో ఇయర్స్ అయింది కదా, కొంచెం కలర్ డౌన్ అయింది అనమాట. ఏంటి అన్ని థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయండి, చాలా డిఫరెన్స్ మోడల్స్ ఉన్నాయి కానీ చూపించలేకపోతున్నాను. అంటే నాకు నచ్చినవి మంచి మంచి కాంబినేషన్ నేను సెలెక్ట్ చేసుకున్నవన్నీ చూపిస్తున్నాను మీ అందరికీ. సో ఇవన్నీ ఒక స్టోన్స్ అనమాట, ఇట్లా సెట్ ఇది. ఇవన్నీ థ్రెడ్ బ్యాంగిల్సే. ఒక షార్ట్లో కూడా నేను వేసుకున్నాను వీడియోలో. ఎందుకు అన్ని బ్యాంగిల్స్ వేసుకున్నారు, అయ్యో నాకు ఇష్టం బ్యాంగిల్స్ వేసుకోవాలని, ఎందుకంటే పొడుగు ఉంటుంది నా హ్యాండ్, ఒక టూ డజన్స్ పట్టేస్తే నా హ్యాండ్కి చక్కగా ఉంటాయి కదా. సో నాకు ఇష్టం అనమాట, అట్లా సరదాగా వేసుకుంటాను. ఇవి మెటల్ బ్యాంగిల్స్ అనమాట. ఇప్పుడు తీస్తే మొత్తం పడిపోతాయని దీనికే పెట్టాను. సో మెటల్ బ్యాంగిల్స్ ఇవి ప్లెయిన్, దీంట్లో డిజైన్ కూడా నేను తీసుకున్నాను, ఆ డిజైన్ కూడా చూపిస్తాను. ఇవి ప్లెయిన్ మెటల్ బ్యాంగిల్స్ చూడండి బాగున్నాయి కదా. ఇవి కలర్ కాంబినేషన్స్ చక్కగా సింగిల్ ఇలా వేసుకొని వెళ్ళిపోవచ్చు, సెట్ సెట్. సో ఇవి కూడా నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో మనం షూటింగ్లో ఏం చేస్తామంటే మెయిన్గా టైం ఉండదు కదా, టైం లేనప్పుడు ఇలా మిక్స్ చేసేసి మొత్తం చక్కగా వేసేసుకుంటాం. అంటే డిఫరెంట్గా కనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది, మనల్ని ఎవరు అడగరు. సో ఇలా బ్యాంగిల్స్ ఇలా సెట్ చేసుకొని వేసేసుకుంటాను షూటింగ్లో. ఇవి కూడా మెటల్ బ్యాంగిల్సే అనమాట. సో ఏంటి గాజు గాజులు లేవా? ఓ మస్తున్నాయి గాజు గాజులు, ప్లెయిన్ ఉన్నాయి, డిజైన్ ఉన్నాయి. మెయిన్ డిజైన్ ఏవైతే ఉన్నాయో అవే చూపిస్తున్నాను. కొన్ని అయితే నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదు చూడండి, రెడ్ కలర్. ఇవైతే నేను చార్మినార్లో తీసుకున్నాను, ఇంకా మూడు ఉన్నాయి చూపిస్తాను, అవి ఎక్కడ ఉన్నాయి వెతకాలన్నమాట. ఇవి చార్మినార్లో తీసుకున్నాను. సో అప్పుడు లాస్ట్ ఇయర్ తీసుకున్న బ్యాంగిల్ ఇంకా నేను ఓపెన్ చేయలేదు. సో అవి. అండ్ ఇవి వచ్చేసి ప్లెయిన్ చూపిస్తాను కదా గాజు గాజులు. నాకు ఈ ప్లెయిన్ ఇలా ఇష్టం అనమాట. మధ్యలో చూసారా ప్లెయిన్, ఇవి ఇష్టం, ఇలా కలెక్షన్ పెట్టుకుంటా. ఇవి వచ్చేసి నా మ్యారేజ్ బ్యాంగిల్స్, ఇవే మిగిలే లాస్ట్కి, ఇంకా లేవు మ్యారేజ్ బ్యాంగిల్స్ అన్ని. వన్ గ్రామ్ బ్యాంగిల్స్ కూడా నాది మ్యారేజ్లో మిస్ అయిపోయినాయి చాలా వరకు. సో ఇంకా పెళ్ళిళ్ళు అంటే హడావిడికి ఎక్కడో దగ్గర పెట్టేస్తాం కాబట్టి ఓకే, ఇవైతే నేను గుర్తుగా ఉంచుకున్నాను మ్యారేజ్ బ్యాంగిల్స్ అనమాట. సో ఎల్లో కొంచెం కాస్ట్లీ ఏవి, చాలా కాస్ట్లీ తీసుకున్నారు ఇవి. నేను ఇది బేగం బజార్లో తీసుకున్నాను అనమాట సెట్. నా పెళ్లి వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది, ఫొటోస్ కూడా ఫొటోస్లో ఉంటుంది. బాగుంటాయి బ్యాంగిల్స్ ఇవి. ఇంకొకటి ఏంటి అంటే ఇవి స్టోన్ బ్యాంగిల్స్ ఉన్నాయి. నేను అన్ని ప్రత్యేకంగా విడివిడిగా చూపించట్లేను, ఒక్క నిమిషం చూపిస్తా. సో ఇవి వచ్చేసి ఒకే ప్యాటర్న్ స్టోన్ బ్యాంగిల్స్ ఇవి. ఇది ప్యాటర్న్. ఇవి కూడా మమ్మీయే తీసుకుందనమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా, like pink and green and navy blue bangles ఇవి. పెట్టెగాజులో గ్రీన్ కలర్ భలే షైన్ వస్తుంది. ఇదైతే కూకట్పల్లిలో ఎక్కడో తీసుకున్నట్టుంది. అంటే మనకి స్ట్రీట్ షాపింగ్ కూడా బాగా ఇంట్రెస్ట్ కదా, మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ కామెంట్ చేయండి. ఈసారి స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళినప్పుడు చూపిస్తాను. సో స్ట్రీట్ షాపింగ్ చేసినప్పుడు వీటిల్లో ఇవి తీసుకున్నాం అనమాట. అట్లా ఏమైనా ఉంటే అవి పిక్ చేసుకుంటూ ఉంటాం. అండ్ మీకు చెప్పాను కదా కస్టమైజర్ చేశానని, ఇప్పుడు దొరికినాయి ఒక మూడు బ్యాంగిల్స్. సో ఈ మోడల్ అయితే నేను కస్టమైజర్ చేశాను, ఇంకా ఉన్నాయి కానీ కనిపించట్లేదు. అవి కూడా నేను చెప్తాను, నెక్స్ట్ వీడియోలో తీస్తాను. అవి అయితే ఇంట్లోనే ఉన్నాగా ఖాళీగా ఉన్నాగా తీస్తాను డెఫినెట్గా. సో పింక్ అండ్ రెడ్ చేసుకున్నాను, and yellow and pink combination కూడా చేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఇవి గాజు బ్యాంగిల్స్ అనమాట. గాజు అంటే లైక్ మనం సిరామిక్ బ్యాంగిల్ అంటారు కదా, ఆ టైపు. ఇది ఎక్కడ నాకు గిఫ్ట్ వచ్చింది, ఇది కొన్ని ఇయర్స్ నుంచి దాచుకున్నాను. సో పెళ్ళైన కొత్తలో నేను వైజాగ్ వెళ్ళినప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వైజాగ్లోనే ఉంటారనమాట, ఆర్కే బీచ్ దగ్గర, గవ్వల్ సీను అని. సో అన్న గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇవి చాలా బాగున్నాయి కదా, ఇప్పటికీ షైనింగ్ అలాగే ఉంది. ఒక దగ్గర ఫైవ్ ఇయర్స్ అవుతుంది, షైనింగ్ అలాగే ఉంది, ఎక్కడ మిస్ అవ్వలేదు. బట్ నేను ఎక్కువ యూస్ కూడా చేయలేదనమాట, దాచుకున్నాను గిఫ్ట్గా. అండ్ చాలా ఇష్టం నాకు ఈ బ్యాంగిల్స్. నెక్స్ట్ వెళ్తే అన్న దగ్గరికి వెళ్తాం మళ్ళీ. సో చాలా బాగున్నాయి, thank you అన్న, ఇచ్చిన గాజులు అలా దా దాచుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్. వా, ఇవి వచ్చేసి నేను థింక్ చార్మినార్ అనుకుంటాను సెట్. ఏంటి అన్ని చార్మినార్, ఆబ్వియస్లీ బ్యాంగిల్స్ అంటేనే చార్మినార్ స్పెషల్. సో ఈ రంజాన్కి వెళ్ళాలి చార్మినార్, అది కూడా వ్లాగ్ చేస్తాను త్వరలోనే. సో ఇది సెట్ అంతా కూడా చార్మినార్లో తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి కదా, కలర్ కలర్స్ ఉంటాయి చార్మినార్లోని. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెప్పానుగా మెటల్ బ్యాంగిల్స్లోని డిజైన్స్ చూపిస్తానని చెప్పేసి, ఇంకొకటి ఒకటి చూపించే కానీ అన్నీ ఒక్కొక్కటిలో చూపించేస్తే బెటర్. టూ టూ వచ్చినాయి అనమాట. ఇది నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి వచ్చింది ఇది. సో ఈ బాక్స్ అయితే నాకు బాగా నచ్చింది, మొత్తం కలర్స్ ఉన్నాయన్నమాట. అవి ప్లెయిన్ చూసారు కదా, ఇవన్నీ స్టోన్ స్టోన్ మెటల్స్ అనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి తీసి ఆల్రెడీ యూజ్ చేశాను నేను. ఇట్లా ఇలా వస్తాయి కలర్ కాంబినేషన్స్ కూడా మంచిగా ఉన్నాయి ఇవైతే. చూసారా, చాలా బాగున్నాయి ఇవి కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే గాజులు పిచ్చర్లు ఉంటారు కదా నా అలాగా, సో అది ఏమంటారు ఈ మార్వాడి బ్యాంగిల్స్, మార్వాడి వాళ్ళు వేస్తారు కదా ఎక్కువ. సో ఆ బ్యాంగిల్స్ కూడా కొనేసుకున్నాను అనమాట, పిచ్చిదానిలాగా వేసేసుకుందామని. ఇంట్లో ఖాళీ ఉన్నప్పుడు మాత్రం ఇవి సెట్ చేసుకొని చక్కగా ఈ మార్వాడి బ్యాంగిల్స్ అన్నీ వేసుకుంటాను ఇట్లా. ఇవి ప్లాస్టికే థింగ్స్, ఇది మీషోలోనో ఇక్కడ తీసుకున్నాను, గుర్తులేదు, కొన్ని ఇయర్స్ బ్యాక్ ఇది. ఇవి చక్క బాగుంటాయి ఇవి కూడా. సో నా అలాంటి బ్యాంగిల్స్ పిచ్చర్లు ఉన్న వాళ్ళు ఇలా రకరకాలుగా కొని వేసుకుంటారు అనమాట. సో ఇవి వచ్చేసి మార్వాడి వాళ్ళు అని చెప్పేసి ఇది తీసుకున్నాను. సో ఫైనల్గా ఇదండి నా బ్యాంగిల్ కలెక్షన్. చాలా ఫాస్ట్గా చూపించాను, ఎందుకంటే మీకు బోర్ రాకూడదు, ఎక్కువ నేను చెప్పలేను కాబట్టి. సో ఇవి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట నా దగ్గర, ఇంకా చాలా ఉన్నాయి, బట్ అవన్నీ లోపల ఉన్నాయి. ఇంకా ఉన్నవి మెయిన్ నాకు ఇష్టమైనవి కస్టమైజర్ చేయించినవి మాత్రమే అందరికీ చూపిస్తున్నాను. సో కొన్ని ఇందులో కూడా మెమరీస్ కూడా ఉన్నాయి చక్కగా. ఇది యాష్ కలర్ బ్యాంగిల్, ఇది యాక్చువల్లీ దీని గురించి చెప్దాం అనుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, యాష్ కలర్, ఇంగ్లీష్ కలర్ అనమాట. సో నా banglescollection అయితే ఇది అనమాట. ఇంకా చాలా ఉన్నాయి చూపించాలి అంటే, ప్రెసెంట్ ఇవైతే నేను చూపించాను. నెక్స్ట్ ఏ ఏ కలెక్షన్స్ కావాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మోర్ వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ వచ్చేస్తాను. అంతవరకు thank you so much, bye.